అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, మిర్చి రకాలు క్వాలిటీల వారీగా ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు రకాల వారీగా ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రిల్ 8వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. సరుకులు అయితే లక్షకు తగ్గట్లేదండి, సరుకులు బాగానే వస్తున్నాయి. ఎందుకంటే కొంత వాతావరణం కూడా అనుకూలత లేదు, వర్షాలు పడుతూనే ఉన్నాయి. రాత్రి కూడా గుంటూరు మార్కెట్ యార్డ్ గుంటూరు మొత్తం కూడా విపరీతమైన వర్షం. సరే, ఏది ఏమైనా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఎందుకంటే లక్ష తగ్గపోయినా సరుకులు కూడా స్టాకులు కూడా బాగానే ఉంటున్నాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయట్లేదండి. మీరు సపోర్ట్ చేస్తేనే మన వీడియో ముందుకి వెళ్ళేది యూట్యూబ్ ద్వారా. డైరెక్ట్ మార్కెట్ ధరలు చూద్దాం. ముందు ఈరోజు తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్ క్వాలిటీల వారీగా చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే డీలక్స్ క్వాలిటీ 12 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతున్నాయి. 12,500 క్వాలిటీని బట్టి 12,600, 700, 800. సూపర్ అయితే మనం అనుకున్నాం 13,000. ఎక్కువగా 12,500, 600 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. అట్లానే క్వాలిటీలు ఉన్నాయి. తర్వాత రకం 334 super 10 market. 334 super 10 market చూసుకుంటే ఇవి 7,000 కూడా మిరగాయలు దొరుకుతున్నాయండి. 334 super 10 highest market అయితే 12, డీలక్స్ క్వాలిటీ 12,000. ఇంకా తర్వాత రకం కర్నూలు డీడీ. కర్నూలు వైపు సరుకులు కూడా బాగానే వస్తున్నాయి కాబట్టి, ఏంటంటే లాస్ట్ కోతలు సరుకులు వస్తున్నాయి. కాకపోతే అంత క్వాలిటీలు ఉండట్లేదు. క్వాలిటీల వైజ్గా మనం చూసుకుంటే కర్నూలు డీడీ 7,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500 డీలక్స్ అయితే, సూపర్ క్వాలిటీ అయితే 12,000. సేల్స్ ప్రకారంగా మనం చూసినట్టయితే అటు 7,000 కానించి 10,000, 11,000, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లే ఉంటున్నాయి కానీ సూపర్ కానీ డీలక్స్లు కానీ తక్కువ ఉంది. ఇంకా 341 నెంబర్ 5 కూడా మార్కెట్ ఒకే విధంగా ఉందండి. ఎందుకంటే ఈ నిన్న మార్కెట్ ఈరోజు కూడా, కాకపోతే కొంచెం మీడియం లో మీడియాలు ఎక్కువగా ఉన్నాయి, మార్కెట్లు అధికంగా ఉన్నాయి అన్ని మిర్చి రకాలకు సంబంధించి. సేల్స్ ప్రకారంగా చూసుకుంటే లోయెస్ట్ 9,000 డీడీ కానీ 341 కానీ నెంబర్ 5 కానీ. హైయెస్ట్ మార్కెట్ దేశవాళీ అయితే 13,000 అండి. భద్రాచలం 12,000 అనుకోవటమే మార్కెట్. దేశవాళీ అయితే 12,500 నుంచి 13,000 దాకా జరుగుతుంది. భద్రాచలం అయితే 12,100, 200 సూపర్ క్వాలిటీ అయితే.
తర్వాత రకం ఇంకా బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ ఈ రెండు విధంగా ఒకే విధంగా ఉన్నాయి. మార్కెట్లో 7,000 7,500 కాడి నుంచి మీడియం రకాలు స్టార్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11 నుంచి 11,500 బంగారం జరిగితే, బుల్లెట్ అయితే సూపర్ క్వాలిటీ అయితే 12,000 మార్కెట్ అనుకోండి. బాగా డీలక్స్ అయితే మామూలుగా సాధారణంగా జరుగుతున్న మార్కెట్ 11 నుంచి 11,500. తర్వాత మార్కెట్ బ్యాడిగి రకాలు. బ్యాడిగి మార్కెట్ చూసుకుంటే 355 బ్యాడిగి చూసుకుంటే 7,000 7,500 మీడియం స్టార్ట్ అవుతున్నాయి, 8,500 దాకా. 9,000 10,000 మీడియం బెస్ట్లు, 11,000 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు అండి. అదే సింజెంటా బ్యాడిగి అయితే ఇవాళ సింజెంటా బ్యాడిగి అటు కర్ణాటక వైపు వస్తున్నాయి అయితే 6,000 6,500 కూడా ఉండే కొద్ది తలపరి. మన దేశవాళీ అయితే 7,500 కాంచి స్టార్ట్ అయ్యి 11,000 నుంచి 11,500 దాకా జరుగుతున్నాయి. అదే కర్ణాటక అయితే 11,000 లోపల ఉంటున్నాయి. 2043 కూడా అనుకున్నంత క్వాలిటీలు కానీ అనుకున్నంత నాణ్యత కానీ లేదండి, పూర్తిగా తగ్గిపోతున్నాయి క్వాలిటీలు. క్వాలిటీ ఉన్న మిర్చి రైతు సోదరులు అమ్మట్ల. ధర చూసుకుంటే ఇవి కూడా 8,000 కానించి 12 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. 12,000 లోపు ఎక్కువగా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 12,000 పైన, 13,000 లోపు 2043. తర్వాత మనకి మార్కెట్లో ఈ రోమి 26 కానీ షార్క్ కానీ ఇంచుమించుగా ఒక 200-300 తేడాతో జరుగుతున్నాయి. కాకపోతే క్వాలిటీలనే లేకపోయినా ఈ షార్కు అటు 7,000 7,500 8,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 10,500 నుంచి 11,000 లోపు, ఎక్కువగా 10,000 10,500 11,000 దాకా జరుగుతుంది, 11,000. అదే రోమి 26 అయితే హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11 నుంచి 11,500 అండి. లోయెస్ట్ మార్కెట్ 7,500 నుంచి 8,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి రోమి 26. ఇతరత్వంగా 273 కుబేరా, ఇవి మార్కెట్లో మనకి అరుదుగా కనపడుతున్నాయి, అంటే తక్కువగా కనపడుతున్నాయి. క్వాలిటీ కూడా తక్కువ, కొద్ది గొప్ప ఉన్నా కానీ మార్కెట్ ధర చూసుకుంటే అటు 7,000 7,500 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే అంటే క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే 11,500 నుంచి 12,000. 273 క్వాలిటీ పరంగా బాగుంటే ఇంకొక 100-200 ఉంటుంది. కుబేరా అయితే 11,000 11,500 జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా ఒక విధంగా చెప్పాలంటే అన్ని ఎన్ని మిర్చి రకాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని మిర్చి రకాలు 6,000 కానించి 9,000 ఉంటాయి, కొన్ని మిర్చి రకాలు 9,000 కానించి 10,000 దాకా ఆ రకాలు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, లో మీడియాలు. తర్వాత మార్కెట్ ఆర్మూర్, ఆర్మూర్ కూడా మార్కెట్లో కొద్దిగా ఎక్కువగా కనపడుతున్న క్వాలిటీ అనేది తక్కువగా ఉంటుంది. ధర చూసుకుంటే ఇటు 7,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 9 నుంచి 9,500 అండి డీలక్స్.
9,000 నుంచి 9,500. సూపర్ అనేది లేదు. సూపర్ ఉంటే కనుక ఇంకా 9,500 పైన జరుగుతుంది. కానీ ఎక్కువగా 7,000 నుంచి 8,000, 8,000 నుంచి 9,000, 9 నుంచి 9,500 డీలక్స్లు. సూపర్ అయితే అది వేరు. తర్వాత ఈ క్లాసిక్ సంఘం, ఈ క్లాసిక్ సంఘం నాందర్ సీడ్ రకాలు, ఎందుకంటే క్రాసింగ్ సీడ్ రకాలు కూడా మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. కాకపోతే సేల్స్ పరంగా కొద్దిగా మెతక రకాలు, పండ్లున్న కాయలు, గ్రేడింగ్ లేకుండా మచ్చున్న కాయలు కొద్దిగా సేల్స్ తక్కువ ఉన్న క్వాలిటీ ఉంటే ఈ మార్కెట్ చూసుకుంటే 7,000 కాడి నుంచి మొదలై 9,000 దాకా జరుగుతున్నాయి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ, క్లాసిక్ కానీ సంఘం కానీ ఇతరత్ర సీడ్ రకాలు, పౌడర్ రకాలు ఎన్నో ఉన్నాయి అనుకోండి, 9 నుంచి 9, 9200, 9300, హైయెస్ట్ మార్కెట్ 9500. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో మిర్చి కూడా అంత క్వాలిటీగా లేదు, దిగుబడి కూడా అంతగా రావట్లేదని చెప్పేసి కొంతమంది అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. అది కూడా 2-3 దేశాలకు మాత్రం సప్లై ఉంటుంది. ఈ మొన్న మూమెంట్ కంటే కొంత తగ్గింది కాబట్టి ధర చూసుకుంటే 11-12 వేలు కానించి 16-17 వేలు దాకా జరుగుతున్నాయండి. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు కూడా ఈ కొంచెం మెతకలు పండ్లు ఉన్న కాయలు ఇవన్నీ కూడా 5,000 కాంచి స్టార్ట్ అయ్యి 6,000, 6,500, బాగా రంగులు ఉంటే 7,000, 7,000 పైన. ఇంకా సీడ్ తాలు, డీడీ తాలు కానీ 341 తాలు కానీ బ్యాడిగి తాలు, ఈ ఇతరత్ర తాళన్నీ కూడా 3,500, 4,000 కానించి 5,000, 5,500 దాకా జరుగుతుంది. బాగా రంగులు ఉంటే 6,000. ఇంకా 334 తాలు, ఈ తాలు కొన్ని రకం తాలు, 6-3 తాలు కూడా సేల్స్ ప్రకారంగా తేజతో పాటు ఉందండి, ఒక 500 అటు ఇటుగా. 334 తాలు అయితే ఇవి 2,500, 3,000 కానించి 4,000, బాగా రంగులుంటే ఏదైనా 4,500, ఎక్కువగా 4,000 లోపే జరుగుతుంది తాలు కూడా. టోటల్గా చూసుకుంటే మార్కెట్ అయితే నిన్నటి మార్కెటే, కాకపోతే వాతావరణం అనుకూలతలాగా కొంచెం మెతక రకాలు మెత్తగా ఉన్నాయి, అవి ఉన్నాయి, కొద్దిగా సేల్స్ తక్కువగా ఉంది. ఎందుకంటే కారం మిల్లులు ఎక్కువగా అవి కొంటుంటారు, ఎండ ప్రభావం లేకపోవటం వల్ల కొంచెం సేల్స్ అనేది తక్కువగా ఉంది. ఇవ్వండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.